నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం.
ముఖ్యంగా వివేకానందుడు ఇప్పుడు ఆధునిక ఇప్పుడు కాలంలో చాలామంది వివేకానంద ట్రెడిషన్ నుంచి వచ్చినటువంటి Ramakrishna Mission schools, Ramakrishna Mission Swamijis కావచ్చు, లేకుంటే చిన్మయానంద మిషన్ స్వామీజీస్ కావచ్చు, వీళ్ళు చాలామంది వీటిని చాలా బాగా చెప్పారు.
అవునండి,
ఇంగ్లీష్లో వినగ విన వినాలి అనుకున్నటువంటి వాళ్ళు ఇంగ్లీష్లో కూడా చాలామంది స్వామీజీస్ చెప్తున్నారు. ఇప్పుడు అమెరికాలో ఒక ఆయన ఉదాహరణకి సర్వప్రియానంద అని ఒక స్వామీజీ ఉన్నాడు, అమెరికాలో ఉంటాడు ఆయన. అమెరికాలో రామకృష్ణ మిషన్ ఇన్ఛార్జ్ ఆయన. ఆయన సర్వప్రియానంద. ఆయనకి ఇప్పుడు వేలాది మంది ఫాలోవర్స్ అమెరికాలో ఉన్నారు. అమెరికాలో చాలామంది ఇప్పుడు హిందూ హిందూ మతం పట్ల వాళ్ళకి ఆసక్తి పెరుగుతుంది.
ఆసక్తి చూపిస్తున్నారు.
సో ఆ విధంగా అక్కడ ఉంది. సో మనకి ఏంటి, మనకు తెలియకపోవడం వల్ల ఏటో మనం అందరం కూడా అమాయకంగా ఉన్నాం. అది అమాయకంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకుండా ఉన్నాం. అదే అండి
అది ముఖ్యంగా ఇప్పుడు మీరు అన్నట్టుగానే భగవద్గీత వివేకానందుడు ఎంతసేపు యాక్టివ్గా ఉండమని చెప్పిన ఇది కానీ, హాయిగా పనులు చేసుకోండి అనే చెప్పాడు, భగవద్గీత గురించి చెప్పారు.
కృష్ణుడు చెప్పింది అదేనండి.
కృష్ణుడు చెప్పింది అది భగవద్గీత, అదే
కృష్ణుడు చెప్పిన విషయాన్ని వివేకానందుడు కొత్తగా ఏం చెప్పలేదండి.
అది భగవద్గీతనే తీసుకుని చెప్పారు ఆయన.
ఇప్పుడు పాశ్చాత్యులు చేసే ప్రచారం ఇంకోటి ఏంటంటే, వివేకానందుడికి ముందు హిందూయిజం లేదు, వివేకానందుడు వచ్చి హిందూయిజం పెట్టాడు అని చెప్పని అదొక దుష్ప్రచారం చేస్తున్నారు.
అవును
వివేకానందుడు కేవలం ఉపనిషత్తుల్లోనూ భగవద్గీతలో ఉన్న విషయం తప్ప ఇంకేం కొత్తది ఏమీ చెప్పలేదు.
అవునండి,
ఆ దానిలో ఉన్నటువంటి సారాన్ని ఆధునిక భాషలో అందించాడు, మా మోడర్న్ లాంగ్వేజ్లో అందించాడు అంతే తప్ప కొత్తగా ఏం చెప్పలేదు.
అది కరెక్ట్ అండి. అది
ఆయన కూడా కర్మయోగ అంటే కర్మయోగంలో కృష్ణుడు చెప్పిన పాయింటే చెప్పినాడు, ఎక్కడా ఏమీ మార్పు లేదు. సో అదండి.
అయితే ఇప్పుడు ఇక్కడ మీరు అన్నట్టుగానే మనకి ఇప్పుడు ఎట్లా మారిపోయిందంటే భగవద్గీత కానీ సుందరకాండ కానీ రెండూ కూడా మనకి వ్యక్తిత్వ వికాసానికి, మనస్సు ఎదుగుదలకి ఉంటాయనేది చదివిన పెద్దవాళ్ళు చెప్పే విషయాలు. అంటే ఇప్పుడు వీటిని ఎందుకని ఇప్పుడు భగవద్గీత అనగానే ఇంట్లో ఎవరైనా గతిస్తే పెట్టేదానిలాగా, సుందరకాండ అంటే ముసలి వాళ్ళు పని లేని వాళ్ళు గుళ్ళకెళ్ళి వినేదానిలాగా ఇలా మారిపోయింది. దాన్ని మళ్ళీ మనలోకి తెచ్చుకోవాలంటే ఎలా అంటే చిన్నపిల్లలు వినాలి అనేది చెప్తున్నారు కదా ప్రతి వాళ్ళును, అంటే యూత్
అది మనము మన మౌలికమైనటువంటి సిద్ధాంతం అన్నాను చూడండి. ఇప్పుడు దాన్ని మనం మోడర్న్ పీపుల్కి కూడా చాలా సులభంగా అందించవచ్చండి. మోడర్న్ పీపుల్కి నేరుగా ఇప్పుడు ఉపనిషత్తులు అంటే ఏదో ముసలి వాళ్ళు వినాల్సింది కాదు.
కాదు కదా అదే.
ఉపనిషత్తులు అంటే పిల్లలకి అర్థమయ్యేట్టు చెప్పగలనండి. పిల్లలకి అర్థమయ్యేట్టుగా మనం చెప్పవచ్చు. ఆ విధంగా మనం చెప్తేనే వాడు వింటాడు. ఆ విధంగా చెప్పచ్చు.
అవును, వాళ్ళ భాషలోనే చెప్పాలి మనం.
లేదండి, ఆ విధంగా మనం మామూలుగా ఇప్పుడు సైంటిఫిక్ సైన్స్ ఏ విధంగా చెప్తామో అదే పద్ధతిలో వాళ్ళకి చెప్పచ్చండి. ఎందుకంటే ఇది చాలా శాస్త్రీయమైనటువంటి ఆలోచన. ఆ విధంగా ఎక్కువ ప్రయత్నాలు జరగడం లేదు. అది వచ్చిన సమస్య అంతా కూడా. శాస్త్రీయంగా వాళ్ళకి చెప్పొచ్చు, చెప్తే అర్థమైంది.
నేను నా ఉదాహరణకి నా మనవాళ్ళకి నేను చెప్పాను.
ఉమ్.
నా మనవడికి నేను how to teach Hinduism అనేటువంటి నేను పుస్తకం రాసి వేలాది కాపీలు నేను ఫ్రీగా కూడా ఇచ్చాను అందరికీ కూడా.
అవును అవునండి.
సో ఆ how to teach హిందూయిజంలో మా మనవాళ్ళకి కూడా అర్థమయ్యేట్టు నేను చెప్పాను వాళ్ళకి. సో చెప్పచ్చండి, పిల్లలకి చెప్పచ్చు. చెప్తే వాళ్ళకి మళ్ళీ ఇంకా డౌట్ రాదు, వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఎప్పుడు అనుమానాలు రావన్నమాట.
అవును, అది చిన్నతనంలోనే వాళ్ళకి చెప్పాలి అసలు ఫస్ట్.
ఎలాంటి
అది
వాళ్ళు క్లియర్గా మన క్లారిటీతో వస్తుందండి.
ఉమ్.
మనం అన్ఫార్చునేట్లీ మన పిల్లలకి చెప్పడం లేదు.
చెప్పటం లేదండి, అదే వచ్చింది.